నెల్లూరు నగరంలో ఇటీవల వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా జరిగిన తోపులాటలో హెడ్ కానిస్టేబుల్ కు చేయి విరిగిన కేసులో పదిహేడు మంది నిందితులను గుర్తించారు. నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డితో పాటు మరో పదిహేడు మందిని అరెస్టు చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ పదిహేడు మంది నెల్లూరు రూరల్ సిటీ నియోజకవర్గానికి చెందిన వైసీపీ ముఖ్య నేతలుగా ఉన్నట్టు తెలుస్తోంది. నాన్ బెయిలబుల్ సెక్షన్లు కావటం వల్ల వీరిని అరెస్టు చేసేందుకు పోలీసులు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. నెల్లూరు నగరంలో ఇటీవల కాలంలో జగన్ పర్యటన సందర్భంగా హెడ్ కానిస్టేబుల్ గాయపడిన సంఘటనలో ఉచ్చబిగుస్తోంది. నెల్లూరు సిటీ రూరల్ నియోజకవర్గాల్లోని కొందరు వైసీపీ కార్యకర్తలను పోలీసులు టార్గెట్ చేశారు. వైసీపీ పార్టీలో యాక్టివ్ గా ఉన్న వారిని ఈ కేసుల్లో ఇరికించారు. ఎవరి కేసుల్లో ఉన్నారు, ఎవరిపై కేసులు నమోదయ్యాయి అన్న విషయాలు రహస్యంగా ఉంచారు. దీంతో ఈ రెండు నియోజకవర్గాల్లో వైసీపీ కార్యకర్తల్లో టెన్షన్ మొదలైంది. మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నివాసానికి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి విచ్చేస్తున్న సందర్భంగా భారీ జనసందోహం ఈ ప్రాంతానికి రావడంతో పోలీసులు వైసీపీ కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. ఈ నేపథ్యంలో ఓ హెడ్ కానిస్టేబుల్ కు గాయాలయ్యాయి, చేయి కూడా విరిగింది. ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్న పోలీసులు ఈ సంఘటన నుంచి హెడ్ కానిస్టేబుల్ నుంచి ఫిర్యాదు సేకరించిన గుర్తు తెలియని వ్యక్తులుగా మొదటిగా కేసు నమోదు చేశారు. అనంతరం పదిహేడు మంది పేర్లను ఈ కేసులో చేర్చినట్లు తెలుస్తోంది.